హాయిగా దర్జాగా బతుకుతున్నాను నేను. అందుకు కారణం ఆయనే. కానీ ఆయన మా ఆయన కాదు. Siri, స్నేహితుడిగా పరిచయమైనవాడు సన్నిహితుడయ్యాడు, ప్రేమికుడయ్యాడు. చివరికి నేను గర్భవతినవ్వడానికి కారకుడయ్యాడు. కానీ చివరికి కనిపించకుండా పోయాడు. నా మెళ్ళో వేస్తాడనుకున్న మూడు ముళ్ళు వేరొక అమ్మాయి మెళ్ళో వేశాడు. వాడు మాత్రం ఆనందంగా ఉన్నాడు. చేసేదేమీ లేక కడుపు తీయించుకొని నడి రోడ్డున నిలబడ్డ నాకు ఆసరాగా నిలిచాడు. ఇప్పుడు నువ్వు నా మొగుడనుకుంటున్నావే వాడే. నాకు సమాజంలో మగతోడు కావాలి. అతనికి అవసరాలు తీర్చుకోవడానికి నేను కావాలి. ఇదే మా మధ్యనున్న ఒప్పందం. మేం కేవలం సమాజం దృష్టిలో మాత్రమే భార్యాభర్తలం. అయితే మా పెళ్లి మాత్రం చట్టబద్ధమైంది కాదు. మనసులో కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాను. నన్ను మోసం చేసిన వాణ్ణి ఏనాటికైనా దెబ్బతీయాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో మన మనిషిగా జీవిస్తున్నాను.
నన్ను క్షమించు మళ్ళీ, నిన్ను అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదు Siri, ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు. అది సరే గాని ఇప్పుడు నువ్వు ఉద్యోగం కోసం వెతుకుతున్నావంటే ఇంతకు ముందు నువ్వు పనిచేసిన చోట అసలు నువ్వెందుకు మానేశావు?
నీది నాది దాదాపు ఒకేలాంటి గతం. కాకపోతే నువ్వు నాకంటే ఒక అడుగు ముందుకేశావు. ఇంతకుముందు నేను పనిచేసే కంపెనీ ఎండి మురళి నేను ప్రేమించుకున్నాం. మానసికంగా ఒకటయ్యాం. మరుసటి రోజు సాయంత్రం 6 గంటలకి కలుస్తానన్న వ్యక్తి 3 ఏళ్ల తర్వాత ఆఫీసులో ఎండీగా మరొకరికి భర్త స్థానంలో కనిపించాడు. ఆ షాక్ నుంచి తేరుకోలేక ఉద్యోగానికి రాజీనామా చేసేశాను.
నువ్వు తప్పు చేశావు Siri.
తప్ప? ఇందులో తప్పే ఉంది.
3 సంవత్సరాల పాటు నువ్వు ఎలాంటి మానసిక వేదన అనుభవించావో నేను అర్థం చేసుకోగలను. అలాంటిది అతను మళ్ళీ నీకు కనిపిస్తే అలా పారిపోయి వచ్చేస్తావా?
ఇందులో పారిపోవటానికేముంది? అతని మొహం చూడదలుచుకోలేదు.
Siri, నీ ఆలోచనలో అర్థం లేదు. మర్చిపోయిన గతం గుర్తుకొచ్చి నువ్వింకా బాధపడతావే కానీ నీ సమస్యకు పరిష్కారం దొరకదు.
అందుకు నన్నేం చేయమంటావు?
ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతకాలి. ఎక్కడ ఓడిపోయావో అక్కడే గెలవాలి. నీలో ఆశలు రేపి మాయమైన ఆ మురళి క్షణక్షణం చిత్రవధ అనుభవించాలి. నీకు చేసిన ద్రోహం గుర్తొచ్చి ప్రతి రాత్రి ఆయన ఏడవాలి.
అందుకని నువ్వెప్పుడూ అతని ముందే కదలాడుతూ ఉండాలి.
సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
మళ్ళీ వెళ్ళి అదే కంపెనీలో ఉద్యోగంలో చేరు.
ఎలా వెళ్ళమంటావు? రాజీనామా చేసేశాను. మేనేజర్ వచ్చి బ్రతిమాలితే మొహం వాచేటట్టుగా తిట్టి పంపాను.
ఏం పర్వాలేదు, నాకు తెలిసి నీ ఉద్యోగం నీకే ఉంటుంది. అంతగా తేడా వచ్చిందనుకో, నిన్ను బ్రతిమాలిన మేనేజర్నే మేనేజ్ చేయి.
సరే, రేపే వెళ్తాను. నువ్వు చెప్పినట్టుగా ఆడదాని బలమేంటో తెలిసేలా చేస్తాను.
ఆ, ఓకే.
వెళ్దామా?